నమస్తే అందరికీ, welcome to Mana telugu logili channel. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి పుదీనా కొత్తిమీరతో టమోటో పచ్చడి. ఇది ఈ సీజన్లో తినటం ఇంకా మంచిదనమాట. ఈ chutney మనం అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో తేలిగ్గా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, అలానే ఈ వీడియోని షేర్ చేయండి. Please subscribe my channel. ఈ పచ్చడికి ముందుగా టమోటోలను తీసుకొని కట్ చేసుకొని ఉంచుకోండి. అలానే పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకోండి. అల్లంని తురుముకోండి. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రెడీగా ఉంచుకోండి. అలానే పోపు దినుసులను కూడా రెడీగా ఉంచుకోండి. అలానే మీ గుప్పుడేసంతా కరివే కరివేపాకు, పుదీనా, కొత్తిమీరని కూడా ఉంచుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తరువాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపులను వేయించుకోండి. నేను పచ్చడికి కూడా ఆయిల్ చాలా తక్కువే వేస్తున్నానండి, గమనించగలరు. ఈ పోపు వేగిన తరువాత మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని కలిపిన తరువాత కొద్దిగా ఇంగువ ఉంటుంది కదండి, మంచి స్మెల్ వస్తుంది, ఇంగువ పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పోపునంతటిని బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం పోపు వేపిన ప్యాన్లోనే మనం అదే ఆయిల్లో చూడండి, మళ్ళీ మనం ఆయిల్ వేయట్లేదు, అందులోనే కొత్తిమీరని, పుదీనాని, కరివేపాకుని వేసి ఈ మూడింటిని కూడా కాస్త మగ్గనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేలా కాస్త మగ్గనివ్వాలి. కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. అలానే మనం తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి చూడండి, అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా వీటిని కలుపుకోండి. ఈ కలుపుకున్న తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసి ఈ టమోటో ముక్కలు మనకి త్వరగా మగ్గాలంటే మనం ఇందులో ఏం వేయాలంటే పసుపు, అలానే కొద్దిగా ఉప్పు. నేను రాళ్ళ ఉప్పు వేసాను, మీరు సాల్ట్ వేసుకున్నా పర్లేదు. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేయండి. అలానే చిన్న చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలిపి
మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు కనుక అలానే స్టవ్ పై ఉంచినట్లయితే మగ్గుతుందన్నమాట. ఈ టమోటో అంతా, టమోటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుందన్నమాట. సో ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, టమోటో అంతా కొంచెం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చక్కగా రెడీ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని చక్కగా మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టగానే చూడండి ఎంత బాగుందో. సో మన టమాటో పచ్చడి వచ్చేసింది. ఇప్పుడు ఈ టమాటో పచ్చడిలో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి పోపు, ఆ పోపుని వేసి మిక్స్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఆరోగ్యకరమైన కొత్తిమీర పుదీనా టమోటో పచ్చడి ready. Thank you for watching. Please subscribe my channel.